తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత IT రంగం కుదేలైందని, IT ఎగుమతులు, ఉద్యోగ కల్పనలో రాష్ట్ర ప్రగతి క్షీణించిందంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ట్వీట్పై తెలంగాణ Congress కౌంటర్ ఇచ్చింది. నిన్న కేటీఆర్ చేసిన ట్వీట్కు బదులుగా బుధవారం Congress తన అఫీషియల్ ఎక్స్ ట్వీట్ ఖాతా నుండి రియాక్ట్ అవుతూ, మన రాష్ట్రాన్ని హైదరాబాద్లో నిర్మించుకోవడంపై ఎలాంటి నిర్మాణాత్మక ఆలోచనలనైనా తీసుకోవటానికి తాము సిద్ధంగా ఉన్నామంటూనే కేటీఆర్ చూపించిన లెక్కలు చూస్తుంటే మీరు మీ స్వంత ఉచ్చులో చిక్కుకున్నట్లు కనిపిస్తుందని సెటైర్ వేసింది. మీరు ప్రస్తావించిన డేటా 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినదని, ఈ కాలంలో మొదటి త్రైమాసికాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఆ తర్వాత 2023 డిసెంబర్ నుండి Congress ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ లెక్కలు Congress ప్రభుత్వం కంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రతిబింబిస్తాయని పేర్కొన్నది. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఎగుమతులు పడిపోయాయని మీరు ఒప్పుకోవాలనుకుంటున్నారా అని ప్రశ్నించింది. 2023-24 గణాంకాల ద్వారా మేము రాజకీయ ఉద్దేశం లేకుండా గణాంకాల పరంగా రాష్ట్ర ప్రతిష్టను పెంచడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నాం. కానీ మీరు ప్రతిదానిని రాజకీయం చేయాలనుకుంటున్నారని దుయ్యబట్టింది. రాష్ట్రంలో IT వృద్ధి భౌగోళిక రాజకీయాల అంశాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఆధారపడి ఉందని అర్థం చేసుకోవాలని సూచించింది. Congress ప్రభుత్వం అధికారంలో ఉన్న 2004 నుంచి 2014 పదేళ్ల కాలంలో IT పరిశ్రమ ఎలా అభివృద్ధి చెందిందన్న దానికి ప్రతిబింబంగా రాష్ట్రంలో మొత్తం IT ఉద్యోగాలు 85,945 నుంచి 3,23,396కు IT ఎగుమతులు పెరిగాయని, ఆ కాలంలో సాఫ్ట్వేర్ ఎగుమతులు 10x పెరగడాన్ని మీరు చూడవచ్చని పేర్కొంది. అదేవిధంగా 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో 2.5 లక్షలకు పైగా కొత్త ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. గూగుల్, అమెజాన్ వంటి అనేక మార్కు కంపెనీలు Congress హయాంలోనే హైదరాబాద్లో తమ కార్యకలాపాలను ప్రారంభించాయని గుర్తు చేసింది. తెలంగాణలో ఉన్న అనుకూల వాతావరణ పరిస్థితులు, మౌలిక సదుపాయాలు, ప్రతిభా లభ్యత, స్థిరమైన ప్రభుత్వాల కారణంగా గవర్నమెంట్తో సంబంధం లేకుండా IT రంగం అభివృద్ధి చెందుతూనే ఉంది తప్ప క్రెడిట్ ఎవరికి దక్కుతుందనేది కాదని స్పష్టం చేసింది. గ్లోబల్ కారకాల వల్ల మందగమనం సంభవించే కాలాలు ఉంటాయని, IT రంగం పుంజుకుంటుందని, ఈ విషయంలో వెర్రి రాజకీయాలు లేకుండా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తామని తెలిపింది.